తెలుగు మీడియా, పచ్చ మీడియా అని చెప్పుకునే కొన్ని మీడియా సంస్థలు, ఒక ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 లాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విచ్చలవిడిగా నోటుకొచ్చినట్లు వాళ్ళ మనసులో ఉన్నటువంటి మాటలంతా కూడా రాయడం జరిగింది. అదే అదానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఒప్పందాలు వీటికి సంబంధించి నానా బీభత్సం చేశారు. దానికి సంబంధించి ఈనాడు, ఆంధ్రజ్యోతికి ఢిల్లీ హైకోర్టు సమన్లు కూడా జారీ చేసింది నిన్నే. అదానీ గ్రూప్ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆ రెండు మీడియా సంస్థలు అడ్డుగోలుగా కథనాలు ఏ విధంగా రాశాయో చూపించాయో మనందరం కూడా చూసాం. అయితే అవి నిరాధారమైనటువంటి కథనాలుగా పేర్కొంటూ పరువు నష్టం దావా వేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదానీ గ్రూప్ కేసుకు సంబంధించి అమెరికాలో దాఖలు చేసినటువంటి అభియోగ పత్రాల్లో తన పేరు లేకుండా ఉన్నట్లుగా కట్టుకథలు రాశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు. దానికి సంబంధించి బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఆ రెండు మీడియా సంస్థలు 100 కోట్లకు పైగా పరువు నష్టం దావా వేస్తారని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇచ్చాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి గడువు ముగిసిన ఆ రెండు మీడియా సంస్థల నుంచి ఎటువంటి స్పందన అయితే లేదు. ఏంది మనమేంది చెప్పేది, పైన కింద మన వాళ్ళే అధికారంలో ఉన్నారు, నేనేంది జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పేది అన్న రీతిలో ఆ రెండు సంస్థలు కూడా సైలెంట్ అయిపోయాయి. దీంతోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో కాలింది గట్టిగానే. ఆయన చెప్పినట్టుగానే లీగల్ నోటీసులు కూడా పంపించేశాడు ఆ రెండు మీడియా సంస్థలకి. ఇక తనకు వ్యతిరేకంగా రాసినటువంటి కథనాలను తొలగించాలని చెప్పేసి ఢిల్లీ హైకోర్టులో మధ్యంతర పిటిషన్ కూడా దాఖలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పిటిషన్ని నిన్న విచారించింది ఢిల్లీ హైకోర్టు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ రెండు సంస్థలకు ఢిల్లీ హైకోర్టు సమన్లు కూడా జారీ చేసింది. అయితే సమన్ల తర్వాత పిటిషనర్ మీద ప్రచురించే కథనాల మీద పరిణామాలు తుది తీర్పునకు లోబడి ఉంటాయని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేస్తూ విచారణను ఢిల్లీ హైకోర్టు ఈ నెల 16వ తేదీకి వాయిదా వేయడం కూడా జరిగింది. రాష్ట్ర చరిత్రలో అత్యంత చౌకగా యూనిట్ 2 రూపాయల 49 రూపాయలకి, అంటే 2 రూపాయల 49 పైసలు చొప్పున కేంద్రంతో, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే కేంద్ర సంస్థ అంటే సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంటే ఆనాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తోక పత్రికలు అని చెప్పుకునే ఈనాడు, ఆంధ్రజ్యోతి అసత్య కథనాలు ప్రచురించాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా మండిపడ్డాడు.
ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాదులు ఇటీవల లీగల్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి ఒప్పందం అనేసి చెబుతూ థర్డ్ పార్టీకి ఎలాంటి పాత్ర లేదని ఆది నుంచి తమ క్లయింట్ స్పష్టం చేస్తూనే వస్తున్నాడు. అయినా కానీ ఆ రెండు మీడియా సంస్థలు మాత్రం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసుకుంటూ పోతున్నారు. సెకి ISTS అంటే అంతర్రాష్ట్ర సరఫరా, విద్యుత్ సరఫరా చేసేది ఏదైతే ఉంటుందో ఆ ఛార్జీలు మినహాయింపు కూడా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించి ఒప్పంద పత్రాలు, సెకి రాసిన లేఖ ప్రతులను కూడా చూపిస్తున్నా సరే ఆ పత్రికలు పట్టించుకోకుండా నిరాధారంగా తన క్లయింట్ గౌరవ ప్రతిష్టలను దెబ్బతీస్తూ ఉద్దేశపూర్వకంగా తప్పుడు కథనాలు కూడా ప్రచురిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా డిస్కంల మధ్య అత్యంత పారదర్శకంగా జరిగినటువంటి ఈ ఒప్పందం మీద తప్పుడు కథనాలు ప్రచురించినందుకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలి, దాన్ని ప్రముఖంగా మొదటి పేజీలో ప్రచురించాలని చెప్పేసి నోటీసులో పేర్కొన్న విషయం మనకందరికీ కూడా తెలిసిందే. అయినా ఆ రెండు మీడియా సంస్థల నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతోనే పరువు నష్టం దావాకి మా క్లయింట్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం కూడా జరిగింది అని చెప్పేసి తన తరపున ఎవరైతే లాయర్లు ఉన్నారో వాళ్ళు కోర్టుకి విన్నవించడం కూడా జరిగింది. మరి ఈ నెల 16వ తేదీ ఢిల్లీ హైకోర్టు మళ్ళీ విచారణ జరుపుతుంది. దాని మీద ఎటువంటి తీర్పు ఇస్తుందో చూడాలి. ఒకవేళ ఈ 100 కోట్ల పరువు నష్టం దావా కానీ పడితే రెండు తెలుగు మీడియా సంస్థలకు మాత్రం, ఆ రెండు మీడియా సంస్థలకు ఈనాడు ఆంధ్రజ్యోతికి పెద్ద షాక్ అని చెప్పేసి అనుకోవాలా, పడాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చేసే, తప్పుడు కథనాలు రాసే అటువంటి మీడియా సంస్థలకి ఒకసారి వార్నింగ్ అయితే పడాలా. అట్ the same time ఇటువంటి 100 కోట్ల పరువు నష్టం దావా అయితే గట్టిగా పడితే కానీ అటువంటి మీడియా సంస్థలకి బుద్ధి రాదు అనేసి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు.